రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన రైతు మిత్రులందరికీ ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలుపుతూ, ప్రస్తుతానికి 15వ తేదీ 2వ నెల 2026 జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాం. ఒక మాటలో ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే బాగానే కనిపిస్తుంది రద్దీ. పూర్తి వివరాలకు వెళ్దాం. ప్రతి వారంలోనే మనమైతే ఈరోజు ఇక్కడ నుండి స్టార్ట్ చేద్దాం. రెండు కూడా కిలాపే కనిపిస్తున్నాం మనకు. రెండు కూడా ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి. ఏనా మీవేనా ఇవా? ఏనా పళ్ళు ఉన్నాయా? రెండు కూడా ఆరు పళ్ళనే ఉన్నాయి. రేట్గా నేను చెప్పారునా? 1.40, 1,40,000. కాడిపోయిన రేటు వచ్చేసి 1,40,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? కమ్మలు తిన్న వాసెస్లు, జమ్మలు తిన్నా, కర్ణాటక వాసెస్లు, రాయచూరు తాలూకా, రాయచూరు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
733.
733.
37.
37.
899.
899. లాస్ట్ 5. రైతు సోదరు నేరుగా మాట్లాడుకోవచ్చు. గట్లనే ముందుకెళ్దాం. దేశీయ పేరు, సీమకాడి రెండు కూడా ప్రస్తుతానికి ఈ విధంగా కనిపిస్తున్నాయి. మీవేనా అబ్బాయి ఇవే? ఏం చెప్పారు నా కాడి రేటు?
గుడికల్, గుడికల్.
మన గుడికెల వాసెస్సులే, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లానే. రేటు వచ్చేసి 1,20,000, 1,20,000 రేట్ చెప్తున్నారు.
1,20,000.
బాబోతున్నాయా గెలలో?
బలంగా పోతావే.
రైట్, నెంబర్ చెప్పండి మీది.
99.
99.
89.
89.
72.
72.
67.
67.
40.
40. రైట్, గట్లనే వెనక పగులు చూద్దాం. గట్లనే కొత్త వాళ్ళు గట్ల మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏం చెప్పినారు నా రేటు? 1,60,000. కాడిపోయిన రేటు వచ్చేసి 1,60,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? పెద్దకడ. నెంబర్ చెప్పండి మీది. 9701993168. పెద్దకడబూరు వాసేసులట, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. ప్రస్తుతానికి ఒక మాటలో దూడల వివరాలకు వెళ్తే ఉదయాన్నే సపరేట్గా ఆ వివరాలు సేకరించి కనిపిస్తున్న కిలారి దూడలన్నీ కూడా వీడియో సపరేట్గా రిలీజ్ చేయడం జరిగింది. ఇంకా చూడని అంటే ఒకసారి మన ఛానల్ ఓపెన్ చేసి చూడొచ్చు. ప్రస్తుతానికి మనకు ఏమైనా పళ్ళు ఉన్నాయి ఇవి?
ఇది రెండు బండ్లు ఉండదు, ఇది నాలుగు బండ్లు.
ఫ్రెండ్స్, మరి ఒకటి రెండు పళ్ళు వరుస, నాలుగు పళ్ళు వరుస. ఏం చెప్పారు రేటు?
1,25,000.
1,25,000, 1,25,000గా రేట్ చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కర్ణాటక.
ఊరునా?
మిర్జాపూర్.
మిర్జాపూర్, కర్ణాటక వాసెస్లో. నెంబర్ చెప్పండి.
నంబర్ 955.
955.
02.
02.
96.
96.
285.
285. రైట్. సంత అయితే పర్వాలే, బాగానే కనిపిస్తుంది. మరి ఒక మాటలో మార్కెట్ అయితే వీలైనంత వరకు మంచి సైజుల వివరాలు సేకరించడానికి అయితే ప్రయత్నిద్దాం. మీవేనా ఇవా? ఏం చెప్పినారు నా?
1.20 చెప్పిన.
1,20,000, 1,20,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
మురువని, హెచ్ మురువని.
హెచ్ మురువనా? బాబోతున్నాయా? నెంబర్ చెప్పండి మీది.
93.
93.
46.
46.
51.
51.
08.
08.
56.
56. ఎద్దులైతే ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్పినారు నా ఇవే?
1,15,000, 1,15,000గా రేట్ చెప్తున్నారు. నాలుగు పళ్ళనే ఉన్నాయి రెండు కూడా. పళ్ళు వరుసలో ఉన్నటువంటి నాలుగు నాలుగు పళ్ళలోనే ఉన్నాయట. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? చిలకల్దాన్ వాసేస్తున్నారు, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా. చెప్పండి ఇది. 93815869 last 53. Right.
మళ్ళీ ఒకటి అయినా కానీ లాతలు వేరకలేరు.
గట్లనే ఇక్కడ కూడా మంచి హుషారుతో కనిపిస్తున్నాయి దేశీయ పేరు సీమకాడి రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. మీవేనా ఇవి?
అవునా?
ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.45 చెప్పాము.
1,40,000, 1,40,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
గుడికెల్.
గుడికెల వాసి. నెంబర్ చెప్పండి మీది.
నంబర్ అంటే చెప్పలేనేంద్రా.
888 68 37 177.
177.
బాబోతున్నాయా భరోసా సేద్యానికి? రైతులే కదనా? మీ పేరు?
నాగేంద్ర.
రైట్. ఈ విధంగా ఉన్నాయి కదా.
అదేమన్నా నిన్ను కొత్త మంచిని కొత్త మంచిని అయితే ఏమో మనమేం గ్యారెంటీ అయితే ఏమో.
అబ్బో బాగానే కనిపిస్తున్నాయి. గొప్ప సైజులో కిలాపేరు ఎద్దులు, సేదపెద్దులు రెండు కూడా వెనక భాగాలు అయితే సైజులతో ఉన్నాయి. మనకు రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. సైజు ఉన్న కాడి ఏం చెప్పినా?
2.10 చెప్పినాం.
2,10,000 ప్రైస్. మరి కాడిపోయిన రేటు వచ్చేసి 2,10,000 చెప్తున్నారు. సేద్యానికైనా గిరకబండికి వస్తాయంటారా?
ఇక్కడ రెండు
సేద్యానికి గిరకబండికి ఏ భరోసాకైనా గ్యారంటీ ఇస్తామంటారు. మీరైతే ఎక్కడి నుంచి వచ్చారు?
మంత్రాలయం దగ్గర సూగూరు.
సుగురు వాసెస్లు, మన మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా. ఈ రేషన్ మనకు తెలిసిన విషయమే ప్రస్తుతానికి. అట్లంటారా? నెంబర్ చెప్పండి మీది.
80 96 46 21 32.
80 96 46 21 32. ఒక మాటలో ఏమంటే నమ్మకం కావాలంటే ఆయన ఉంటాడు అనమాట ముందు అండగా కొండ మాదిరి. భరోసా కావాలంటే నేరుగా మాట్లాడు. చేతులు అయితే ఈ విధంగా ఉన్నావు.
కట్టుకొని డబ్బులు కట్టుకొని డబ్బులు.
అదే మాటనా? రైట్. ఇది ఒకటి కొన్ని మీదేనా? సేద్య పెద్ద కనిపిస్తుంది మనకు ఒంగోలు కాటు ఎద్దైతే ఈ విధంగా ఉంది. ఏం చెప్పారు రేట్ ఇది? 82,000 రేట్ చెప్తున్నారు. యాప కోసం గెలానికి. రైట్.
ఎట్లా
గట్లనే ముందుకెళ్దాం.
ఈ ఫైలే ఉండదు ఇంకా.
నాకు నచ్చలేవు అడిగి అట్లా.
అబ్బో కొత్త సర దిగింది మన ఎమ్మిగనూరు మార్కెట్లో. మొత్తానికి రెండు జతలే కనిపిస్తున్నాయి. కురుమతి సేద్య పెద్దలు రెండు కూడా రెండు జతలు ఈ విధంగా ఉన్నాయి. ఏమైనా పళ్ళు ఉన్నాయి? ఇవి పళ్ళు ఉన్నాయనా? ఇవి పక్కవే?
ఈ పక్క ఉండవు.
ఎన్ని పళ్ళు అవి?
రెండు పళ్ళు.
ఇవి రెండు రెండు పళ్ళు ఉన్నాయి. రేట్ ఏం చెప్పారు?
85 చెప్పాము.
85,000 ప్రైస్. మరి 85,000గా దూడల పైన రేట్ చెప్తున్నారు. ఈ జత పాటు అవి మీవేనా?
మావే.
అవేం చెప్పారు రేటు?
అవి ఇలా 95,000 చెప్పినాం.
95,000 ప్రైస్. మరి 95,000 వాటిపైన రేట్ చెప్తున్నారు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మల్కాపురం, Edigadda Malkapuram.
ఏ మల్కాపురము? Etigadda Malkapuram వాసెసులా?
911 36 50 677.
911 36 50 677. మీరు వ్యాపారమా? రైతులేనా?
Right right.
వస్తే మాట్లాడచ్చు భరత్ చూసి.
మన ఎమ్మిగనూరు మార్కెట్ అంటేనే కిలారి, దేశపు సీమ, ఒంగోలు, నాటు రకం సేద్య పెద్దలు అయితే ఎక్కువ మొత్తం అని తెలిసిన విషయమే మనకు. మనమేనా ఇవి?
ఇవి రెండు, ఇవి మూడు మనవే.
అంటే మొత్తానికి ఇవి జత ఒక్కోటి మాట్లాడవచ్చా ఏదొచ్చినా?
ఏదొచ్చినా మాట్లాడచ్చు.
రైట్. ఈ ఒక్కొక్కటి పై రేట్ ఏం చెప్పారునా?
అది 1,15,000 చెప్పినా.
1,15,000, 1,15,000గా కోడి పైన రేట్ చెప్తున్నారు. ప్రస్తుతానికి కోడి అయితే ఈ విధంగా ఉంది. మరి అబ్బో సూదికోమ సింహం అనే చెప్తున్నాడు ఈయనైతే. ప్రస్తుతానికి మనకు కోడైతే ఈ విధంగా ఉంది. ఏ రైట్, మీ పేరునా?
దస్తగిరేనా?
ఎక్కడి నుంచి వచ్చారు?
ములుగుందమన్నా.
వస్తే నేరుగా మాట్లాడవచ్చు. మీ నెంబర్ చెప్పండి.
నేరుగా మాట్లాడచ్చు. 9346 8593 81.
9346 8593 81. ఈ రెండు కాడిపై నేను చెప్పారు.
ఈ రెండు కాడు పైన 1,50,000 చెప్పిన.
రైట్, 1,50,000.
ఆర్ఆర్ వాళ్ళు.
రెండు అరపల వరుసలో ఉన్నాయట. 1,50,000 చెప్తున్నారు. వెళ్దాం. ఏం చెప్పినారు నా రేటు?
1.40.
1,40,000, 1,40,000 రేట్ చెప్తున్నారు. మీ పేరప్పా?
ధనంజయ.
ఎక్కడి నుంచి వచ్చారు?
పిలుగుండ్ల.
పిల్లిగుండ్ల వాసేసి. బాబోతున్నాయి గెలాలి.
బాబా.
నెంబర్ చెప్పప్పా.
93
90.
93 98 7 2 0 2 11.
98 7 2 0 2 88.
రైట్, అట్లనే ముందు ఉన్నాయి. ఏనా పుల్లు ఉన్నాయనా ఇవి? రెండు అరపాలనే ఉన్నాయి. రేట్ ఏం చెప్పారు? 1,80,000, 1,80,000 కాడిపైన రేట్ చెప్తున్నారు. సేదెప్ కాడి కదా. ఎక్కడి నుంచి వచ్చారు? ముగితేనా?
తనల గ్యారెంటీ.
రైట్. ఇది 95 73 77 40 లాస్ట్ 66. వెనుక భాగాలు అయితే ఈ విధంగా కానీ.
లక్ష లోపల ఏమన్నాడు అన్న?
ఏనా ఆరామా? ఒకటే అవునులేనా? Age bar.
ఏం చెప్తున్నారు నాకు రేటు? 1,45,000 ప్రైస్. మరి ఎక్కడి నుంచి వచ్చారు మీరు? కడివిల వాజెస్లో. బాబోతున్నాయి గిలాలో? నెంబర్ చెప్పండి మీది. 77 022 389 33. కడివిల వాసెస్లోట, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఆ జత ఈ జత ఒక్కరువేనా ఇవి? ఆ జత కానివ్వండి, ఈ జత కానివ్వండి, ఈ జత పాటు ఈ జత కానివ్వండి, మూడు జతలు ఏ జత నచ్చిన నేరుగా మాట్లాడవచ్చు. గట్లనే ముందుకెళ్దాం. రైట్. ఏనా రెండు జతలా ఇవి?
మూడు జతలు, ఈ మూడు జతలు.
ఆ జత, ఆ జతతో పాటు ఈ జత, ఈ జత పాటు ఈ జత, మూడు జతలు మీవే. ఇవి మీరు ఎక్కడి నుంచి వచ్చారు? బాబోతున్నాయి మూడు జతలు. ఇవి ఏం చెప్పారు రేటు?
1.20 చెప్పినాను.
రైట్, నెంబర్ చెప్పండి మీది.
93.
93.
92.
92 22 60 89.
89.
ఎదురు బేరం.
హలో, ఫోన్ చేసావా?
ఒకటే ఉందా ఇది? ఏనా పళ్ళు ఉందా, కలిపిందా? ఫ్రెండ్స్, మనం చూసాం కదా, ఈ వారం మార్కెట్ అయితే ఇట్లా కనిపించింది. మరి ప్రస్తుతానికి ఎవరికైతే జత అనేసి నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. పలపలు కానివ్వండి, పళ్ళ సైజులో కిలారి కోడలకి రేట్లకు సంబంధించిన వీడియో ఉదయాన్నే కూడా సపరేట్గా సేకరించి వీడియో కూడా అప్లోడ్ చేయడం జరిగింది. మరి చూడడం వాళ్ళ ఒకసారి మా ఛానల్ ఓపెన్ చేసి చూడొచ్చు. కొత్త వాళ్ళు గట్రా మన ఛానల్ చూసినట్లయితే మొదటి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.